ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా నూతనంగా నేను బాధ్యతలు చేపట్టాను. దానికి మాయావతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా నూతన కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నూతన కార్యవర్గాన్ని కూడా మేము ఈరోజు ప్రకటించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైతే ఉన్నటువంటి ఈ రెండు రాజకీయ పార్టీలు కూడా, ఇదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కావచ్చు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రెండు రాజకీయ పార్టీలు ఈ రెండు రాజకీయ పార్టీల అధినేతలు కూడా కేవలం బహుజన వర్గాలను కేవలం ఓట్లు యంత్రాలుగా చూస్తూ నిజంగానే వాళ్ళు ఎక్కడ కూడా చిత్తశుద్ధి ప్రదర్శించకుండా కేవలం వాళ్ళ కులాల కోసం వాళ్ళ వర్గాల కోసమే పనిచేస్తా ఉన్నాయనడానికి ఒక ప్రత్యక్ష నిదర్శనమే మా గౌరవ రాష్ట్ర కోఆర్డినేటర్ రిటైర్డ్ డీజీపీ గారు పూర్ణచంద్రరావు గారు ఈరోజు ఇచ్చినటువంటి డేటా మీరు చూడండి ఒకసారి. నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఈ బహుజన వర్గాల పట్ల ఆయన అన్నట్టు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఆయనకు నిజంగానే ఈ వర్గాల పట్ల చిత్తశుద్ధి ఉండి ఉంటే ఈరోజు ఆయన చేసినటువంటి, ఆయన స్వయంగా ఆయన ప్రభుత్వంలో చేసినటువంటి ఈ సర్వేని ఎందుకు బయట పెట్టలేదు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉండి ఉంటే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు మీరు చేసిన సర్వే ప్రకారం వచ్చినటువంటి ఆ డేటా ప్రకారం మీరు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయాల్లో మీరు ఎమ్మెల్యే, ఎంపీ స్థానాల్లో మీరు రిజర్వేషన్ కల్పించాల్సింది కదా. కాబట్టి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడే మాటలంతా కూడా కేవలం ఆయన అధికారంలో తీసుకుని రావడానికి చేసిన మాటలే తప్ప ఈ వర్గాల కోసం పనిచేయలేదని చెప్పి నేను చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఈ రోజు నడుస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అసలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఉంటారంటే, మాకు మా గ్రామాల్లో రాయలసీమ జిల్లాలో ఒక సామెత ఉంటుంది, ఏరు దాటేదాకా ఒక ఒకటి ఒక పద్ధతి ఉంటుంది, ఏరు దాటిన తర్వాత ఇంకో పద్ధతి ఉంటుంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఆ పద్ధతి అదే పద్ధతిని తూచా తప్పకుండా పాటించేటువంటి ఒక నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన చాలా సందర్భాల్లో గతంలో ఆయన మాట్లాడిన మాటల్లో ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఉంది అంటే దానికి కేవలం బీసీలే వెన్నుముకగా ఉన్నటువంటి ఉంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు మాట్లాడినారు. కానీ చంద్రబాబు గారిని నేను సూటిగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు ఇన్ని సంవత్సరాలుగా ఇన్నిసార్లు మీరు ముఖ్యమంత్రి అయ్యి ఎక్కడ మీరు బీసీలను ఉద్ధరించారో ఒక్కసారి చెప్తే మేము కూడా తరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సర్వే ఈ రోజు బయటకు వచ్చింది. ఇదే సర్వేని చంద్రబాబు గారు దృష్టి కూడా వెళ్ళింటుంది. కానీ ఎందుకు చంద్రబాబు గారు ఈ యొక్క సర్వే ప్రకారం ఆయన ఎక్కడ కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఎప్పుడైనా సరే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కేవలం వాళ్ళ వర్గాల కోసం పనిచేస్తూ ఉన్నాయి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలటువంటి బహుజన వర్గాలు ఈ రోజుకి మనం అన్ని రంగాల్లో వెనకబడడానికి ఒకే ఒక కారణం ఈ రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తూ ఈ రోజు అధికారంలో ఉంటూ ఈ అధికారంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి ఈ ఈ యొక్క పరిస్థితి నడుస్తూ ఉంది. కాబట్టి నేను ఒక్కటే చెప్తా ఉన్నా, బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ నుండి మేము ఒకటే ఈ రోజు అల్టిమేటం ఒకటి ఇస్తా ఉన్నాము. ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి, అధికార పార్టీకి నేను ఒకటే అల్టిమేటం ఇస్తా ఉన్నా, నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, బీసీల పక్షపాతి నువ్వు అయితే ఈ రోజు ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయాల్లో మీరు యాభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే కల్పించాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఈ ప్రధాన అంశంగానే బెహన్ కుమారి మాయావతి గారి ఆదేశానుసారం మాకు ఒక మాట చెప్తున్నాను. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఒక మాట చెప్తారు. మిత్రులారా, కాన్షీరామ్ గారు వ్యవస్థాపకులు, బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు. ఈ బహుజన సమాజ్ పార్టీ బీసీల కోసం పుట్టినటువంటి పుట్టినటువంటి పార్టీ అని చెప్పి కాన్షీరామ్ గారు చెప్పిన మాటను మరొక్కసారి గుర్తు చేస్తూ.